స్వాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, కృష్ణ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ.
ముగింపు దశకు వచ్చేసాయి మనకి. ఆల్రెడీ ఒక 1 అవర్ సేపు, ఒక గంట సేపు బయట ఉట్టికొట్టే కార్యక్రమం నిర్వహించుకున్నాము. భజన అయింది, అలాగే పిల్లల డ్యాన్స్లు కూడా అయిపోయాయి. అండ్ పిల్లలందరికీ కూడా బహుమతుల ప్రదానం తర్వాత మన ఈరోజు మన విశిష్ట అతిథి ఉన్నారు. మన జిల్లాకి పరిచయం అక్కర్లేనటువంటి వ్యక్తి వారు శ్రీ ప్రకాష్ రాజ్ గారు. కోరుట్ల నుంచి సత్యసాయి సేవా సంస్థలకి ఎన్నో రెస్పాన్సిబిలిటీస్లలో వారు వారి యొక్క సేవల్ని మన సంస్థకు అందించి ఇప్పటికి కూడా ఇంత వయసులో కూడా వారు చక్కగా యాక్టివ్గా మన సంస్థకి సేవలు అందిస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు, గ్రామోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని మనము చేసుకోబోతున్నాము. అందులో భాగంగా మరి మనము దత్తత గ్రామాలని చెప్పేసి మనం అనుకున్నాము. సో మన సమితికి 2, అలాగే మన 6 సమితులకి 12 గ్రామాలు దత్తత గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలలో గ్రామ సేవ కార్యక్రమాన్ని గ్రామోత్సవం పేరుతోటి నిర్వహించుకోబోతున్నాము. మహీధర్, మహీధర్, పిల్లలు సరే, ఎక్స్పీరియన్సెస్ స్వామితో పాటు స్వామి సేవలలో వారి ఎక్స్పీరియన్సెస్ ఎన్నో అమూల్యమైనటువంటి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. వారు బుక్ కూడా రాయడం జరిగింది. ఎస్పెషల్లీ బెజ్జంకి స్కూల్ చాలా మందికి తెలుసు కదా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి. బెజ్జంకి స్కూలు వ్యవస్థాపకులలో వారు కూడా ఒకరు. దానికి ఎంతో సేవలు అందించారు అక్కడ కానీ, లేదంటే ఇంకేదైనా నెక్స్ట్ ఏదైనా ఒక మంచి కార్యక్రమం, మంచి గ్యాదరింగ్ ఉన్నప్పుడు తప్పకుండా అంకుల్ మిమ్మల్ని పిలుచుకుంటాము. ఆ రోజు మీ ఎక్స్పీరియన్సెస్ మంచి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ స్వామి గురించినటువంటి ఎక్స్పీరియన్సెస్ అవన్నీ కూడా చెప్తే మా అందరికీ బాగుంటుంది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you uncle. మీరు ఎంతో శ్రమ పడి కోరుట్ల నుంచి ఇక్కడ దాకా వచ్చి మరి మా అందరినీ గ్రామ సేవ గురించి, గ్రామోత్సవం గురించి, పార్టిసిపేషన్ గురించి చెప్పడానికి వచ్చినందుకు చాలా చాలా thank you, ధన్యవాదాలు. అండ్ మన సమితికి సంబంధించి ఇప్పుడు ఈరోజు మొదటి భజన కార్యక్రమాన్ని మనము స్టార్ట్ చేసుకున్నాము. స్వామి చూపించిన నర్మదా బాణలింగము, దాన్ని పూజించిన, అర్చించిన, అభిషేకించిన చాలా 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 పుణ్యం మనందరికి కూడా మంచి జరుగుతుంది. మన ఇంట్లో మంచిగా శివుణ్ణి పిలుచుకొని సాయి శివుణ్ణి మంచి చక్కగా ఆరాధించుకుంటూ రుద్రాభిషేకం చేసుకుంటూ భజనలు చేసుకుంటూ అదే సమయం ఏం పెంచట్లేదు, అదే 6 నుంచి 8 మధ్యలోనే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అభిషేకం జరుగుతుంది, ఇటు భజన జరుగుతుంది, ప్రసాద పంపిణీ ఉంటే ప్రసాద పంపిణీ కూడా అయిపోతుంది. అదే 2 అవర్స్ లోపలే అన్ని కార్యక్రమాలు ప్రతిదీ మనం మందిరం నుంచే ఇస్తాము. ఎవరు ఏమి కూడా మీరు పెద్దగా ఉన్నటువంటి 1 అవర్ మంచిగా శివుని పైన ఫోకస్ చేసి, స్వామి మీద ఫోకస్ చేసి హాయిగా ఆ అభిషేకం చేసుకుంటూ సాయిరం. ఎందుకంటే ఆ అభిషేకం చేసుకున్నంత సేపు కూడా మన వేదం ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళందరూ చక్కగా నమకాన్ని చమకాన్ని చదువుతూ ఉంటారు. రుద్రం మొత్తం రుద్రం పఠనం జరుగుతుంది. నమకం 21, 21, 22 మినిట్స్ నమకం పంపించడం జరిగింది. అందరూ కూడా స్వామికి కృతజ్ఞత తెలియజేసుకుని తిరిగి వచ్చాము ఎంతో ఆనందంగా. మన పిల్లలందరూ కూడా బాల వికాస్ లో, ఎందుకంటే ఒక 1 ఇయర్ కిందనే ఈ 3 సెంటర్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఓన్లీ 1 సెంటర్ ఉండే ఇక్కడ. ఈ 1 ఇయర్ లోనే ఈ 3 సెంటర్లు స్టార్ట్ చేసినాం. 3 సెంటర్లకి వెళ్ళి పిల్లలందరూ కూడా రావడం.
చాలా ఆనందం. Thank you Swami, thank you so much. ఇలాగే మా అందరిపైన, జగిత్యాల సమితి పైన, పిల్లల పైన మీ యొక్క అనుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా ఎప్పటికీ ఇలాగే ఉండాలని చెప్పేసి మనసారా స్వామిని ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. అక్కడ పార్టిసిపేట్ చేసిన పిల్లలు ఎవరు మాట్లాడతారంట, రండి.
ఫుల్ ఎంజాయ్మెంట్ ఉండేది. అలాగే ప్రాక్టీస్ ప్రాక్టీస్ మేము పాటలు పాడినాం. అలా నా ఫేవరెట్ పాట ఏంటిదంటే రావా స్వామి, ఫుల్ ఇష్టం నాకు. అది పాడుతూ ఉంటే మంచిగా అనిపిస్తుంది. అది మీరు కూడా నేర్చుకుంటే, మేము ఆడియోస్ గిట్ట పంపిస్తే మీరు కూడా నేర్చుకోవచ్చు బాల వికాస్ పిల్లలందరూ.
2 లైన్స్ పాడు, 2 లైన్స్.
స్వామి సాయి బాబా బ్రోచుటకు మమ్ము కాచుటకు రావా స్వామి సాయి బాబా బ్రోచుటకు మమ్ము కాచుటకు.
పుట్టపర్తికి వెళ్ళడం ఫస్ట్ టైం. అక్కడ చాలా బాగా అనిపించింది. నాకు గురువులు చాలా సపోర్ట్ చేశారు. నా తల్లిదండ్రులకు గురువులకు చెప్పుకుంటున్నా. Thank you. Sairam. ఇవ్వలేను, అంత సైలెన్స్. ఫస్ట్ టైం అంతమంది ఉండి కూడా అంత సైలెన్స్ ఉంది. అట్లా కొంచెం కూడా మాట లేకుండా ఎంత సైలెన్స్ ఉన్నారు. ఫస్ట్ టైం ఆ ఎక్స్పీరియన్స్ నాకు చాలా గుర్తుండిపోతుంది. Thank you.
ఇంకా బాగా మంది సపోర్ట్ చేశారు, వాళ్ళందరికీ thank you.